ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయిలీలామృతం ఐదవ అధ్యాయము. ఇంతవరకు ఎక్కడెక్కడో ఉన్న మానవుల యొక్క పరిస్థితులు, హృదయగత భావాలు బాబాకు అనుక్షణము తెరచి ఉన్న పుటలలాగా ఎలా తెలుస్తుండేవో గమనించాము. ఎక్కడెక్కడ ఏ భక్తులు ఆపదలో ఉన్నారో, వారికేం జరగనున్నదో ఆయనకి తెలుసు. వాళ్లకు శ్రేయస్కరమైతే అట్టి ఆపదను నివారిస్తూ ఉండేవారు. ఎప్పుడైనా బాబా తమ చేతులు శంఖంలా కలిపి ఊదితే అది ఏ భక్తుని మరణమో సూచించేది. ఒకరోజు ఆయన అలా చేసి, నానా చావనున్నాడు, కానీ నేను చావనిస్తానా అన్నారు. నాటికి ఎనిమిదవ రోజున నానా చందోర్కర్ షిరిడీ వచ్చాడు. సరిగ్గా బాబా అలా అన్నప్పుడే తానెక్కిన గుర్రపు బండి తలక్రిందులై అతడు గుర్రం కాళ్ల వద్ద పడ్డాడు. అయినా అతనికెట్టి ప్రమాదమూ జరగలేదని చెప్పాడు. ఒకసారి ఆయన తమకు కడుపు నొప్పిగా ఉన్నదని చెప్పి ఒక గుడ్డ పొట్టకు చుట్టుకొని భక్తులను కొసలు పట్టుకొని ఇంకా ఇంకా గట్టిగా లాగమని చెప్పి చివరకు బాధ తగ్గిందన్నారు. అదే సమయంలో నీమ్గావులో ఒక భక్తురాలు ప్రసవవేదన పడి ఆయన నొప్పి తగ్గిందన్న సమయంలో ప్రసవించిందని తరువాత తెలిసింది. భక్తుల బాధలు కూడా ఆయనవే. ఒకరోజు ఆయన ప్రధానుతో, నా శరీరంలోని ఈ పక్కగా నొప్పిగా ఉంది, నాలుగు రోజులలో తగ్గుతుందిలే అన్నారు. వారం తరువాత గాని అతనిని ఇంటికి పోనివ్వలేదు. అతడు ఇల్లు చేరాక తెలిసింది. సరిగ్గా బాబా అలా అన్న సమయంలోనే బొంబాయిలో అతని తల్లికి పక్షవాతం వచ్చింది. ప్రధాన్ షిరిడీలో ఉన్నంత వరకు ఆమెకెట్టి ప్రమాదము జరగదని, అవసరమైతే అతనిని సాయే పంపగలరని నానా చందోర్కర్ ఆ ఇంటి వారికి ధైర్యం చెప్పాడు. ఆ వారంలో ఆమె పరిస్థితి విషమించింది. ఆమెకు విరోచనమైతే మంచిదని వైద్యులన్నారు. సరిగ్గా సమయానికి ప్రధాని ఇల్లు చేరి ఆమెకు తీర్థప్రసాదాలు ఇవ్వగానే నాలుగవ రోజున జబ్బు తగ్గింది. అలాగే సాయి ఒకనాడు మహల్సాపతితో, నీ భార్య మెడవాచి బాధపడుతున్నది, నేనే తగ్గిస్తాను, ఇతరుల వల్ల కాదు అన్నారు. మరొక ఊళ్ళో ఉన్న ఆమె అలా బాధపడిందని, తరువాత ఆ బాధ తగ్గిపోయిందని కబురు వచ్చింది. ఎప్పుడైనా ఆయన భక్తులకు ఇలాంటి బాధలు తొలగించకుంటే అందుకు బలీయమైన కారణమేదో ఉండేది. మోహిలే అను భక్తుడు తన కుమార్తెను షిరిడీ తీసుకొచ్చాడు. ఆ పాపకు పై పెదవి చీలి ఉంది. సాయి, నేనీ బిడ్డను బాగు చేయగలను, కానీ దేవకోటికి చెందిన ఈ పాప త్వరలో మరణిస్తుంది అన్నారు. అలాగే జరిగింది. మానవుల గురించే కాదు, సర్వ ప్రాణకోటి గురించి ఎప్పుడేమి జరుగుతుందో, ఏం జరగనున్నదో బాబాకు తెలుస్తుండేది. ఒకరోజు మసీదులో బల్లి కూస్తుంటే ఒక భక్తుడు అదేం శకునమని అడిగాడు. సాయి, అందులో శకునమేముంది, ఔరంగాబాదు నుంచి తన చెల్లెలు వస్తున్నదని సంతోషిస్తుంది అన్నారు. నాటి మధ్యాహ్నం ఒక భక్తుడు గుర్రం మీద వచ్చి దానిని మసీదు ముంగిట కట్టేశాడు. దానికి ఉలవలు పెట్టడానికి అతడు సంచి దులిపితే అందులో నుంచి ఒక బల్లి బయటపడింది. అది అంతకుముందు కూసిన బల్లి ఆడుకుంటూ గోడపైకి ఎక్కాయి. బాబా వాటిని చూపగానే భక్తుడు విస్తుపోయి ఆ వ్యక్తిని విచారించాడు. అతడు ఔరంగాబాదు నుండి వస్తున్నాను అని చెప్పాడు.
ఆ ఊరి నుండే ఒక మనిషి గుర్రమెక్కి వస్తాడని, దాన్ని మసీదులోనే కట్టేసి ఉలవలు పెడతాడని, ఆ సంచిలో ఒక బల్లి ఉన్నదని బాబాకెలా తెలుసు? ఇందులో ఏది జరగకున్నా ఆయన మాట వ్యర్థమవుతుంది. అలాగే ఒకనాడు మహల్సాపతితో మీ ఇంటి దగ్గర రెండు పాములున్నాయి అన్నారు సాయి. అతడిల్లు చేరేసరికి అతని ఇంటి తలుపు దగ్గర ఒక పాము, పక్కనే కుమ్మరివాని తల దగ్గర మరొకటి కనిపించాయి. మరొక రోజు సాయి తమ చెయ్యి పాములా పెట్టి చూపుతూ, రాత్రి నువ్వు వచ్చేటప్పుడు ఆ దొంగ ఎదురవుతాడు, కూడా లాంతర తెచ్చుకో అన్నారు. అతడు ఆ రాత్రి లాంతర తీసుకుని వస్తుండగా దారిలో ఒక పాము ఎదురైంది.